Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ అగ్రిమెంట్ పేపర్ని ఇక కార్తీక్ చేతిలో పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జోష్న, అది కాదు తాత, జోష్న తప్పు చేశాడు కదా. అవును తాత, మరి తప్పు చేసినప్పుడు వెళ్ళిపోవాలి కదా అని వెనకాలనే ఇక శివనారాయణ అన్న మాటలకి కార్తీక్ ఏమీ మాట్లాడు. ఇక దీప, అది కాదు పెద్దయ్య గారు అని అనబోతూ ఉంటే ఇక నాకు ఏమీ చెప్పొద్దు, మీరు ఇంటికి చేసిన మంచి చాలిక. అవును, ఇక మీరు ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అని వెనకాలనే ఇక పారిజాతం కరెక్ట్గా చెప్పారండి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తేనే కదా ఆ తప్పు వాళ్ళకి బాగా గుర్తుంటుంది. ఇన్నాళ్ళకి మీరు వీళ్ళకి తప్పు శిక్ష వేసి మంచి పని చేస్తున్నారు, ఇప్పుడే వీళ్ళని మెడపట్టి బయటికి గెంటేయండి అని వెనకాలనే ఇక దశరథ, ఆగండి పిన్ని, తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేయాలి. ఆ శిక్ష వేస్తేనే కదా వాళ్ళకి ఇంకొకసారి తప్పు చేయకూడదు అన్న ఆలోచన వస్తుంది. ఏ తప్పు చేయని కార్తీక్ దీప ఇంట్లోంచి ఎందుకు వెళ్ళాలి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, అవును కార్తీక్ దశరథ చెప్పింది నిజమే కదా, కార్తీక్ చేసిన తప్పు ఏంటి అని వెనకాలనే ఇక కార్తీక్ పెద్ద సార్ అని అంటూ ఉంటే, ఆగరా, ఇప్పటి వరకు జోష్న నిన్ను ఇన్ని మాట్లాడింది, నువ్వు నోరు తెరిచి నిజం చెప్పలేదుగా, నువ్వు చెప్పకపోతే మాకు నిజం తెలియదనుకుంటున్నావా? చెప్పరా, జోష్న చేసిన మంచి పని గురించి మేము ఇంట్లో ఎవరం తెలుసుకోలేమనుకుంటున్నావా అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. చెప్తానమ్మా సుమిత్ర, నీ కూతురు ఎంత ఘనకార్యం చేసిందో, నీ కూతురికి జరగాల్సిన మంచిని ఎవరో ఆపేస్తున్నారని నువ్వు నిందలు వేశావు కదా, అలాంటప్పుడు నీకే అన్ని నిజాలు తెలియాలి, చెప్తానమ్మా అని అంటాడు. దాంతో ఒక్కసారిగా జోష్న, తాతేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దశరథ, సుమిత్ర, 10 ఏళ్ల క్రితం నాకు వైరా అనే ఒక స్నేహితుడు ఉండేవాడు. వాడు నన్ను ఎంత పెద్ద మోసం చేశాడో నీకు గుర్తుంది కదా. వాడి పేరు ఎందుకండి ఇప్పుడు మాట్లాడుతున్నారు? వాడు మీకు చేసిన నష్టం, మనకి చేసిన ద్రోహం ఇప్పటికీ నాకు గుర్తుంది. స్నేహం పేరుతో వాడు ఎలాంటి దురుద్దేశానికి పాల్పడ్డాడో నేను ఇప్పటికీ మర్చిపోలేను అని వెనకాలే ఆ వైరా ఈరోజు జోష్నని మోసం చేయడానికి చూశాడు. జోష్నని అడ్డు పెట్టుకొని మనకి నష్టం తెప్పించడానికి ట్రై చేశాడు. కార్తీక్ అక్కడ ఉండడం వల్ల త్రుటిలో కార్తీక్ జోష్నని మన కంపెనీల్ని కాపాడాడు. లేకపోతే ఈరోజు ఆ వైరా వల్ల మనం 10 కోట్లు నష్టపోయేవాళ్ళం అని వెనకాలనే పారిజాతం జోష్న షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, దశరథ చెప్పింది అక్షరాల నిజం. ఈరోజు కార్తీకే గనుక అక్కడ లేకపోయి ఉంటే మన రెస్టారెంట్కి 10 కోట్ల నష్టం వచ్చేది అని వెనకాలనే ఇక జోష్న, తాత మీరేం మాట్లాడుతున్నారు? షటప్, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు.
అక్కడికి వెళ్ళాను, ఆ రెస్టారెంట్ని పాటలో పాడుకోలేకపోయాను అని ఇందాకటి నుంచి అరుస్తున్నావే, అసలు ఆ రెస్టారెంట్కి మార్కెట్ వాల్యూ ఎంతుందో తెలుసా నీకు? అది తాత తెలుసుకోలేకుండా ఎలా వెళ్తుందండి? అయినా మార్కెట్ వాల్యూ ఉంటేనే కదా 20 కోట్ల వరకు పాట వెళ్తుంది. ఈ కార్తీక్ గాడు మిమ్మల్ని ఏదో మాయ చేస్తున్నాడు అని పారిచేతమంటుంది. నువ్వు ఆపుతావా? ఇంట్లో 10 రూపాయలు ఇస్తేనే లెక్కలు రాని నీకు కోట్ల గురించి మాట్లాడడానికి నోర్లు వస్తున్నాయా? జోష్నా నిన్నే అడుగుతున్నాను చెప్పు, మనం ఇప్పుడు కొంటున్న రెస్టారెంట్ మార్కెట్ వాల్యూ ఎంతుంది? అప్రాక్సిమేట్లీ ఒక 15 కోట్లు 18 కోట్లు ఉండొచ్చు తాత. కానీ మనం నోర్మై అడిగిన దానికి సమాధానం చెప్పు. కార్తీక్, ఆ మార్కెట్ వాల్యూ ఆ రెస్టారెంట్కి ఎంతుంది? 10 కోట్లు సార్. విన్నావుగా, ఒక రెస్టారెంట్ని వేలంపాట్లో పాడుకోవడానికి వెళ్ళినప్పుడు నువ్వు తెలుసుకోవాల్సిన వివరాలేంటి? అది మార్కెట్ వాల్యూ ఎంతుందో తెలుసుకోవాలి. ఆ మార్కెట్ వాల్యూని బట్టి దానికి ఎంత పాడుకోవాలి, మనం ఎంత పాడుకుంటే మనకి ఎంత ప్రయోజనం ఉంది, ఎంత లాభం ఉంది, ఆ లెక్కలు వేసుకొని మనం చేయాల్సిన పనది. కానీ నువ్వేం చేసావు చెప్పు? మార్కెట్ వాల్యూ ఏంటో కూడా తెలియకుండా వెళ్ళి వేలంపాట్లో కూర్చున్నావు. ఆ వైరా నీకు నష్టం కలిగించాలని వేలంపాటిని 20 కోట్లకి తీసుకెళ్లాడు. ఆ 20 కోట్లు నీకు నష్టం తెప్పిద్దామని. కానీ నువ్వు అదంతా ఆలోచించకుండా కోటి ఎక్కువ పెట్టి వేలంపాటలో పాడుకొని నష్టం తెచ్చేదానివి. కార్తీక్ సమయానికి అక్కడ ఉండడం వల్ల వేలంపాట నిన్ను పాడకుండా ఆపాడు. అలాంటప్పుడు కార్తీక్ చేసింది మంచి పనే కదా, చెప్పు అని వెనకాలనే జోష్న షాక్ అయిపోతుంది. నేను కార్తీక్కి తప్పు చేశాడు అన్నాను చూడు, తప్పు నీ అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేసి ఇన్నాళ్ళు ఈ పేపర్ని నీ దగ్గరే ఉంచి ఈ ఇంటికి ఇన్ని తెలివితేటలుండి కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు చూడు, అది వాడు చేసిన తప్పు. అందుకే వాడు ఇక నుంచి ఈ ఇంటికి కార్ డ్రైవర్ కాదు, ఈ రోజు నుంచి జోష్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి వాడే CEO. ఇది ఈ శివనారాయణ నిర్ణయం అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, అదేంటండి ఇంకా జోష్నకిచ్చిన గడువు 20 రోజులుంది కదా, ఏ 20 రోజుల్లో నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టలేదని బాధపడుతున్నావు పారిజాతం, ఆ పని కూడా జరగాల? అది కాదు తాత, చాలు జోష్న, ఇప్పటి వరకు నీకు ఇచ్చిన అవకాశాలు చాలు. ఈ రోజుతోనే తెలిసిపోయింది నీ తెలివితేటలు ఎంత గొప్పగా ఉన్నాయో. ఈరోజు 10 కోట్లు నష్టం నీ జరగకుండా కార్తీక్ కాపాడాడు. రేపు మన రెస్టారెంట్ని కూడా కార్తీక్ నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తాడన్న నమ్మకం నాకుంది. అలాగే నిన్ను సీఈఓగా తీసేసి కార్తీక్కి అసిస్టెంట్గా పెడుతున్నాను. అది కూడా ఎందుకంటే కనీసం కార్తీక్ అసిస్టెంట్గా ఉండేనన్నా నీకు ఒక సీఈఓ ఎలా ఉండాలో తెలుస్తుందని. తెలిసిందిగా, ఇంకా ఏమైనా చెప్పాలా?
అది కాదు తాత, చూడమ్మ సుమిత్ర, ఇప్పుడు నేను ఎవరికైనా ఏదైనా సమాధానం చెప్పాలంటే అది నీకు మాత్రమే. నీ కూతుర్ని సీఈఓ చేసింది నేనే. ఇప్పుడు నీ కూతుర్ని టైం ఇచ్చి కూడా నేను సీఈఓకు తీసేయడం కరెక్ట్ కాదని రేపు నువ్వు ఏదో ఒక రోజు మామయ్య గారు ఎందుకు ఇలా చేశారని నన్ను ప్రశ్నించవచ్చు. అందుకే నీకు చెప్తున్నాను. చెప్పు సుమిత్ర, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని వెనకాలనే జోష్న, మమ్మీ రాంగ్ అని చెప్పు, నువ్వు కాకపోతే నాకెవరు సపోర్ట్ చేస్తారు, ప్లీజ్ మమ్మీ అంటూ సైగలు చేస్తూ ఉంటుంది. కానీ ఎందుకు మాట్లాడదు సుమిత్ర? సుమిత్ర కూతురు వైపే మాట్లాడుతుంది. ఏ సుమిత్ర, జోష్నకి అవకాశం ఇవ్వకపోతే కన్నతల్లిగా నువ్వు తట్టుకోగలవా అని వెనకాలనే, తట్టుకోగలను పిన్ని. అత్తయ్య గారు అవును, ఎందుకంటే మావయ్య గారు ఇది జోష్న తప్పుల్ని ఎంచి చూపించడానికి తీసుకున్న నిర్ణయం కాదు, నా కూతురు భవిష్యత్తుని మార్చడానికి తీసుకున్న నిర్ణయం. జోష్న ఈరోజు చేసిన తప్పు వల్ల ఈ కంపెనీ నష్టాల్లోకి వెళ్ళేది, ఎంతోమంది రోడ్డున పడేవారు. వాటన్నిటి నుంచి కార్తీక్ కాపాడాడు. కాబట్టి మావయ్య గారు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చింది. మావయ్య గారు ఈ నిర్ణయంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటుంది. ఒక్కసారిగా జోష్నకి చాలా కోపం వస్తుంది. ఇక శివనారాయణ, కార్తీక్ ఈ నిర్ణయంలో ఏదైనా మార్పు ఉందా? నీకు ఇష్టం లేదా? మేమే నిన్ను సీఈఓగా ఒకప్పటి నుంచి తీసేసి నిన్ను మళ్ళీ సీఈఓ చేయడం నీకు నచ్చలేదా? నీకు నచ్చకపోతే ఇప్పుడే చెప్పేసి అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప, లేదు పెద్దయ్య గారు, ఈ నిర్ణయం మా బావకి ఇష్టమే. అవును, మా బావ దీనికి ఒప్పుకుంటున్నాడు. అది కాదు దీప, బావా ఇదంతా నీకు నా ఇష్టమే కదా, ఒప్పుకో బావా అని దీప కార్తిక్తో బలవంతంగా ఒప్పించేస్తుంది. దశరథ ఆ మాటకి, ఒరే కార్తిక్, ఇది నీ తెలివితేటలకి నాన్న ఇస్తున్న బహుమతి కాదురా, ఇది నీ తెలివితేటలకి నీకు దక్కాల్సినది, నీకు దక్కింది అని కార్తిక్ని అప్రిషియేషన్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, చూడు కార్తిక్, అనవసరంగా నేను నీ భార్యని పట్టుకొని జోష్నకి అన్యాయం చేస్తున్నారని బాధపడ్డాను. కానీ నువ్వు ఈరోజు చేసిన పనికి నేను అర్థం చేసుకోకుండా నేను ఒక మాట అన్నాను, నన్ను క్షమించు అత్త. నువ్వెలా ఉంటావో నాకు తెలుసత్తా, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నువ్వు ఏ రోజు ఆ పని అలాంటి పరిస్థితికి రావ అత్త అని అంటాడు. ఇక జోష్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఒరే ముద్రష్టపోడా, నువ్వు నా మనవరాలు వెనకాల వెళ్ళగానే నాకు తెలుసురా నువ్వేదో పెద్ద పిట్టింగే పెడతావని, కానీ ఏకంగా నా మనవరాలు సీఈఓ పోస్టుకే ఎకనామం పెట్టావు కదరా అని వెనకాలనే, పారు వెళ్ళు, నీ మనవరాలు తల పట్టుకుని కూర్చుంది, వెళ్ళి జెండు బర్రాయ్ అని కార్తీక్ అంటాడు. నీకు బాగా వెటకారం అయిపోయిందిరా అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, ఉండు బావా, ఇప్పుడే నీ నోటిని తీపి చేస్తాను అని చెప్పేసి దీప కిచెన్లోకి వెళ్ళగానే కార్తీక్, దీపా ఆగు, నీతో మాట్లాడాలి. నన్ను సీఈఓగా ఉండమన్నప్పుడు తాత నేను మాట్లాడకుండా నువ్వెందుకు ఒప్పుకున్నావు? ఎందుకు నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు? బావా ఈ విషయాల గురించి మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని దీప కార్తీక్ నోరు మూయించేస్తుంది. ఇక వైరా, జోష్నా, ఉన్నట్టుండి నాకు ఇంత పెద్ద దెబ్బ కొడతావా? నిన్ను ఎలాగైనా సరే రెస్టారెంట్ని నాశనం చేద్దామనుకున్నాను, మీకు నష్టం తెప్పిద్దామనుకున్నాను, కానీ నువ్వే నాకు పెద్ద బాంబు పేల్చావు. నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను అని వైరా అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి దీప, కార్తిక్ ఇద్దరు కూడా రూమ్లోకి వస్తారు. ఇక కార్తిక్, దీప నన్ను తప్పించుకుని వెళ్ళింది చాలింకా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నన్ను ఎందుకు సీఈఓగా ఒప్పించావు చెప్పు. బాబా, నువ్వు సీఈఓ అయ్యాక నువ్వు సీఈఓగా ఉండాలని అత్తయ్య మామయ్య కోరిక, నిన్ను అలాగే చూడాలని వాళ్ళు కోరుకున్నారు. ఈరోజు తాత ఆ పని చేశాడు. ఈ విషయం తెలిసాక అత్తయ్య మొహంలో ఎంత సంతోషం కనబడింది. దానికోసమే నేను ఇదంతా చేశాను. దీపా, నా సంగతి పక్కన పెట్టు. మరి నువ్వింకా ఆ ఇంటి పని మనిషిగానే ఉంటావా? అలా ఉండటం నాకు ఇష్టం లేదు. నేను సీఈఓ అయినప్పుడు నువ్వు కూడా సీఈఓ భార్యగానే ఉండాలి. నువ్వు పని మనిషి అయినప్పుడు నేను కూడా పనివాడిగానే ఉంటాను. బావా, అలా అంటావేంటి? నేను ఆ ఇంటి వారసురాల్ని, ఆ ఇంటి ఆ కుటుంబం నాది. అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో పనిచేయడం అదేమి పని మనిషి కింద కాదు. అవును, నువ్వు అలా మాట్లాడద్దు. అవును బాబా, నువ్వు నేను ఆ ఇంటికి దగ్గరగా ఉండాలనే కదా ఇదంతా చేసింది. నువ్వు రెస్టారెంట్ని చూసుకుంటే నేను ఆ ఇంటిని చూసుకుంటాను. అప్పుడు జోష్న ఆటని మనం కట్టించవచ్చు. జోష్న గురించి అన్ని నిజాల్ని బయట పెట్టించవచ్చు. దీపా, నువ్వు అన్న మాట బాగానే ఉంది. నువ్వు ఇంట్లో ఉన్న పారుని చూసుకో, ఆఫీస్లో ఉన్న జోష్నని నేను చూసుకుంటాను. సరే బావా అని దీప అంటుంది. ఇక ఉదయం అవుతుంది. కార్తిక్ రెడీ అయి బయలుదేరుతూ ఉంటే అప్పుడే కాంచన కార్తిక్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఒరే కార్తిక్, నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఒకప్పుడే మా నాన్న నిన్ను సీఈఓ నుంచి తీసేసినప్పుడు చాలా బాధపడ్డాను. మా నాన్న ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకు నా కొడుకుని ఇలా అవమానిస్తున్నాడు అని. కానీ ఈరోజు మా నాన్న తీసుకున్న నిర్ణయం విని నేను ఎంతో సంతోషపడ్డానురా. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. అవునరా కార్తిక్ అని వెనకాలనే, ఇదంతా మీ కోడలు గారి మహత్యమే, మీ కోడల వల్లే జరిగింది అని కార్తిక్ అంటాడు. ఇక ఒక్కసారిగా అనసూయ, అవును బాబు, అవును బాబు, దీప మీరు వందేళ్ళు ఇలాగే సంతోషంగా కలకాలం జీవించాలి అని చెప్పేసి అనసూయ అంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అలాగే దీప బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన శ్రీధర్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడతాడు. ఏంటి, నా కొడుకు సీఈఓనా? ఇన్ని రోజులకి నా కోరిక నెరవేరింది అంటూ కాల్ కట్టేసి కావేరి, కావేరి, స్వప్న, కాశీ అని అందరినీ పిలుస్తూ ఉంటే అందరూ కూడా ఇక హాల్లోకి వస్తారు. ఏమైందండి ఉన్నట్టుండి అంత గట్టిగా పిలుస్తున్నారు? కావేరి, చెప్పాను కదా నా కొడుకు ఎప్పటికైనా నెంబర్ వన్నే, ఎప్పటికైనా అనుకున్నది సాధిస్తాడు అని. ఈరోజు నా కొడుకు అదే పని చేశాడు. డాడీ, అన్నయ్య ఏం చేశాడు? మీరేం చెప్తున్నారు? స్వప్న, మీ అన్నయ్య ఇప్పుడు ఆ శివనారాయణ ఇంటికి కార్ డ్రైవర్ కాదు, జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ. ఏంటని మీరంటుంది? మన కార్తీక్ ఇప్పుడు సీఈఓనా? మీరు చెప్తుంది నిజమేనా? నిజం కావేరి, ఈరోజు కార్తీక్ సీఈఓగా జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో అడుగు పెట్టబోతున్నాడు. నా కొడుకు ఇప్పుడు సీఈఓ, the great Sridhar కొడుకు జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ అని అనగానే ఇక కాశీ, మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుంది మావయ్య గారు. బావకి మంచి జరిగింది అని వెనకాలనే, అవునల్లుడు నువ్వు చెప్పింది నిజం, మంచి వాళ్ళకెప్పుడూ మంచి జరుగుతుంది. ఈరోజు నా కొడుక్కి మంచి జరిగింది, రేపు నీకు కూడా అలాగే అలాగే మంచి జరుగుతుంది, నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు అని వెనకాలనే కాశీ, స్వప్న, కావేరి చాలా సంతోషపడతారు. ఈ సంతోషాన్ని నా కొడుకుతో సెలబ్రేట్ చేసుకోవాలి. కావేరి, ఇప్పుడే నేను నా కొడుకు దగ్గరికి వెళ్ళి వాడికి కంగ్రాట్స్ చెప్పి వస్తాను అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇక బయలుదేరుతాడు. ఇంతలోకి కార్తిక్ అయితే ఆఫీస్కి వస్తాడు. ఇక శివనారాయణ, ఇప్పుడు కొత్తగా మన సీఈఓ మిస్టర్ కార్తిక్ అని అనగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇది చూసిన జోష్న, ఒకప్పుడు తాత నన్ను సీఈఓ చేసినప్పుడు ఒక్కరి చేతుల్లోంచి కూడా క్లాప్స్ రాలేదు, ఇప్పుడు అందరూ బావని ఇంత బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. సార్, మళ్ళీ మీరు మా సీఈఓ అయినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అంటూ అందరూ కూడా కార్తిక్ని కంగ్రాట్స్ అంటూ విష్ చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, చూడు కార్తిక్, ఈ రోజు నుంచి ఈ కంపెనీకి నువ్వే సీఈఓ, రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్లే బాధ్యత నీదే అంటూ శివనారాయణ అయితే ఇక కార్తీక్కి బాధ్యతలు అప్పగించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్న అయితే, బావా గెలిచానని చాలా సంబరపడిపోతున్నట్టున్నావు, దీప నిన్ను చూసి చాలా హ్యాపీగా ఉన్నట్టుంది, ఇది మీకు 3-4 ముచ్చటే. తాత నిన్ను ఏ నమ్మకంతో నేను సీఈఓ చేశాడో ఆ నమ్మకం కొన్ని రోజులే ఉంటుంది. బావా నువ్వు ఘోరంగా అవమానపడతావు. చూడు మర్దలా, నువ్వు కలలో ఉంటావు, కానీ నేను నిజ జీవితంలో ఉంటాను. ఎవరికి ఎవరు అవమానం చేస్తారో నువ్వే చూస్తావు. బావా ఓవర్ కాన్ఫిడెన్స్ అనవసరం, అది నీకుండడం వల్లే ఈరోజు నువ్వు ఈ పొజిషన్కి వచ్చావు అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్నకి చాలా కోపం వస్తుంది. అప్పుడే అక్కడికి వైరా వస్తాడు. ఇక జోష్నను చూసి, అయ్యో పాపం దశరథ తన కూతుర్ని సీఈఓ చేస్తే నీ టాలెంట్ సూపర్ అనుకున్నాను, కానీ నీ టాలెంట్ ఇలా ఉందని ఈరోజే అర్థమైంది. మీ ఇంట్లో డ్రైవర్కి మీ తాతని సీఈఓని చేశాడు అంటే అక్కడే అర్థమవుతుంది నువ్వు ఎంత లూజర్వో. నిన్న నువ్వు పాటలో వెళ్ళిపోయినప్పుడే అర్థమైంది నీకు ఎంత చిన్న చిన్న ట్రిక్స్ కూడా నీ దగ్గర పనిచేయవోని అని అనగానే, ఏయ్ వైరా అంకుల్, ఇదంతా మీ వల్లే వచ్చింది. మీరు ఆ వేలం పాటని అలా చేయకపోయి ఉంటే ఈరోజు మా తాత మా డాడీ కలిసి డెసిషన్ తీసుకునేవారు కాదు, నా లైఫ్ ఇలా ఉండేదే కాదు, ఇదంతా మీ వల్లే. చూడు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఈ ఐడియా నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా మీ తాత మీ డాడీ మళ్ళీ నిన్ను గొప్పగా మెచ్చుకుంటారు. చూడు, నీలాంటి వాళ్ళ హెల్ప్ నాకు అవసరం లేదు. చూడు జోష్న, కొన్నిసార్లు శత్రువులే మిత్రులవుతారు, వాళ్ళ వల్లే వాళ్ళ జీవితాలు మారతాయి. ఇప్పుడు నేను కూడా నీకు అలాగే మంచి ఆఫర్ ఇస్తున్నాను. మీ తాత అలాగే మీ డాడీ ఈ రెస్టారెంట్ని కార్తిక్ నెంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్తాడని సీఈఓ చేశారు. కానీ నెంబర్ 1 కాదు, నష్టాల్లోకి వెళ్ళింది అంటే ఈ రెస్టారెంటు దివాలా తీసే పరిస్థితికి వచ్చింది ఈ రెస్టారెంటు అని అంటే అప్పుడు మీ తాత ఎవరిని మెచ్చుకుంటాడు?
మీ డాడీ ఎవరిని పొగుడుతాడు? మళ్ళీ కంపెనీకి ఎవరు సీఈఓ అవుతారు? హలో, అలా చేస్తే మా రెస్టారెంట్ నష్టాల్లోకి వెళ్తుంది. నష్టాల్లోకి వెళ్ళిన రెస్టారెంట్ని లాభాల్లోకి తీసుకెళ్లే స్తోమత, టాలెంట్ నీలో లేదా అని వైరా జోష్నని రెచ్చగొడతాడు. ఇక జోష్న ఆలోచిస్తూ ఉంటే, చూడు ఆలోచించుకో, నువ్వు ఆలోచించుకొని నాకు కాల్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను, నీకు దక్కాల్సిన అదృష్టాన్ని నీకు దక్కేలా నేను చూసుకుంటాను అని చెప్పేసి వైరా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శ్రీధర్ కార్తిక్ని విష్ చేస్తాడు. ఇక కార్తిక్, మాస్టరు ఈ విషయం నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటావేంట్రా? నాకు ఎంతమంది ఈ ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చెప్పారు. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉందిరా, లండన్లో చదువుకున్న నా కొడుకు శివనారాయణ ఇంటికి కార్ డ్రైవర్గా పనిచేస్తే ఈ గుండె ఎంత తరుక్కుపోయిందో. కానీ ఈరోజు నిన్ను ఏ పొజిషన్లో చూడాలనుకున్నానో ఆ పొజిషన్లో చూస్తున్నాను. ఇప్పుడు నాకు సంతోషంగా ఉందిరా అని ఎనగాలనే ఇక కార్తిక్, మాస్టారు టాలెంట్ ఉన్నవాడు ఎప్పటికైనా పైకొస్తాడని మీరే చెప్పేవారు కదా, ఇప్పుడు అదే నిజమైంది. అవునరా, నీ టాలెంటే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. కానీ ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు, దీప రుణం తీర్చుకోవడానికి నువ్వు ఆ ఇంట్లో ఎందుకు పనివాడిగా ఉన్నావో, దీప ఇంకా ఆ ఇంటికి ఎందుకు పనివాళ్ళుగా ఉండాలో అర్థం అవ్వట్లేదు. అదేంటో మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటాను. నీకు దీపకి ఆ ఇంటికి అసలు ఏం జరిగిందో తెలుసుకొని తీరుతాను అని చెప్పి శ్రీధర్ అంటాడు. అప్పుడే జోష్న ఆ మాటని వింటుంది. మావయ్య ఏంటి, బావ ఆ ఇంట్లో పనివాడిగా ఉంటుంది దీప రుణం తీర్చుకోవడానికా? అంటే బావకి దీప ఇంటి వారసురాలని తెలిసిపోయిందా? అందుకే బావ అలా మాట్లాడా? ఏమై ఉంటుంది అసలు? బావ ఎందుకు ఆ మాట చెప్పుంటాడు? ఏం అర్థం కావట్లేదే. బావకి నిజం తెలిసిందా తెలీదా అన్నది అర్థం కావట్లేదు. ఒకవేళ నిజం తెలిస్తే బావ సైలెంట్గా ఎందుకుంటాడు? దీపే వారసురాలని అందరి ముందు చెప్తాడు కదా. లేదు, నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అంతా నాకు టైం బ్యాడ్గానే నడుస్తుంది. బావా, ఇప్పటి వరకు దీప నువ్వు ఏం చేయాలనుకున్నారో అంతా చేశారు, ఇక నుంచి నేనేం చేయాలనుకున్నానో అది చేస్తాను అని చెప్పేసి జోష్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జోష్న అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక బాధ్యత, జోష్న ఏంటే ఈరోజు కార్తిక్ సీఈఓగా మీ తాత అనౌన్స్ చేశాడంట కదా, ఆఫీస్లో అందరూ వాడికి దండలు వేసి అందరూ పొగడేశారంటగా, ఏంటే మాట్లాడవేంటి? ఇవన్నీ నీతో ఎవరు చెప్పారు? ఇంకెవరు, శ్రీధర్ గాడు ఉన్నాడుగా, వాడే ఫోన్ చేసి వాడి కొడుకు గురించి గొప్పలు చెప్పుకున్నాడు. కానీ నువ్వు మాత్రం నీ మనవరాల్ని ఒక పని మనిషిని చేశావు. ఇప్పుడు నీకు సంతోషమేనా? అదేంటి అలా అంటావు? నేను అంతగా తెగించి ఇంత చేసింది దీనికోసమేనా? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నీ అడ్డమైన మాటలు అడ్డమైన తెలివితేటలతో నువ్వే మీ అందరి ముందు శత్రువ్వి అవుతావు అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో నీకు. గ్రానీ, అసలే నేను చిరాకులో ఉన్నాను, ఇంకా నువ్వు నన్ను ఇరిటేట్ చేయి మాకు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. చూడు మనవరాలా, బాధలోనూ కష్టాల్లోనూ ఉన్నప్పుడు ముందుకు ఎలా వెళ్ళాలో ఆలోచించాలి, అంతేగాని ఇలా చిరాకు పడకూడదు. ముందు నేను చెప్పేది విను. తోటకూర కట్టేం కాదు, నువ్వేం చెప్తావో నాకు తెలుసు. నీ సలహాలు సూచనలు నాకు అవసరం లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పో ఇక్కడి నుంచి అంటూ జోష్న పారిజాతాన్ని తిడుతుంది. ఇక అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. జోష్న, మమ్మీ నువ్వు నాతో మాట్లాడద్దు. ఇంట్లో ఒక్కరికి కూడా నా మీద ప్రేమ లేదు, సపోర్ట్ లేదు. కనీసం నీకైనా నా మీద ప్రేమ సపోర్ట్ ఉందని అనుకున్నాను. కానీ నువ్వు అందరి ముందు తాత డెసిషన్ నాకు రాంగ్ అనిపించట్లేదు అన్నావే, అక్కడే అర్థమైంది నీ కూతురికి నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో, నీ మేనల్లుడికి నువ్వెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో. చాలు మమ్మీ, ఇక నువ్వు నాకు ఏమీ చెప్పదు. అది కాదు జ్యోత్స్న, ప్లీజ్ మమ్మీ, ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేయొద్దు. ఆఫీస్లో అందరూ నన్ను చాలా షేమ్గా చూశారు. నాకు అదంతా చూశాక చచ్చిపోవాలనిపిస్తుంది. అవును మమ్మీ, ఇదంతటికి కారణం ఆ దీపా భావ వాళ్ళ వల్లే. దీప నన్ను చూసే చూపుకి నాకు బ్రతకాలనిపించట్లేదు. నా బావ ముందు నువ్వు ఓడిపోయావు, జోష్నాన్ని బ్రతికింతే అన్నట్టు దీప నన్ను చూసి ఎక్కిరిస్తుంది మమ్మీ. ఇదే కదా నీకు కావాల్సింది. జోష్నా ఆపుతావా? చూడు దీప ఎలా ఉంటుందో నేను దీపని చూస్తున్నాను. నీ ప్రవర్తన కూడా నాకు బాగా తెలుసు. ఒకరు ఏదో చేస్తున్నారని మనం ఎప్పుడు కూడా బాధపడడం, కృంగిపోవడం కరెక్ట్ కాదు జ్యోత్స్న. నువ్వే కరెక్ట్గా ఉంటే మీ తాత ఈ డిసిషన్ ఎందుకు తీసుకునేవారు? ముందు నీ తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించు. ఎదుటివారి తప్పుల్ని ఎలా వేలెత్తి చూపించాలో ఆలోచించకు. అది మార్చుకుంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికైనా మంచి పేరు సంపాదించుకోగలవు అంటూ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి వైరా సత్తిపండు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఇక సత్తిపండు, సార్ మీరు 10 ఏళ్ల క్రితం ఇండియా వదిలి వెళ్ళిపోతే ఇక రారు అనుకున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషం. మీ వల్ల మేము అందరం సంతోషంగా ఉంటాం సార్. చూడు, నిన్ను ఇక్కడికి పిలిపించింది నేను కొన్ని ల్యాండ్స్ని కబ్జా చేశాను. అక్కడ ఏదైనా ఇష్యూ రావచ్చు, వాటిని హ్యాండిల్ చేసిన బాధ్యత నీది. అందుకే నేను ఇక్కడికి పిలిపించాను. గుర్తుంది కదా, ఈ వైరా రంగంలోకి దిగాడంటే అన్ని ల్యాండ్స్ మన సొంతం అవ్వాలి. సరే అన్నా అని చెప్పేసి సత్యపండు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వైరా అయితే, జోష్నకి నేను ఇచ్చిన ప్లాన్ నచ్చలేదా? ఇంకా జోష్న నాకు కాల్ చేయలేదేంటి? జోష్న నువ్వు కాల్ చేస్తావు, ఎందుకంటే నీకు మీ డాడీ మీ తాత లాంటి మైండ్ సెట్ కాదు. నీ మైండ్ సెట్ అంతా ఈ వైరా లాంటిది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నాకు కాల్ చేస్తావు అని వైరా అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న ఇక దాసుని కలుస్తుంది. ఇక దాసు జోష్నని చూడగానే, జోష్న ఇప్పటికైనా నువ్వు మనిషిలాగా మారు, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పుల్ని ఒప్పుకో. దీప ఇంటి వారసురాలని శివనారాయణ గారి ముందు చెప్పు. నానా, నువ్వు నన్ను పిలిపించింది ఇది చెప్పడానికా?
బావా దీప అక్కడ నాతో చెడుగుడు ఆడుకుంటూ ఉంటే నువ్వు కూల్గా నన్ను పిలిచి నిజం చెప్పమంటున్నావా? ఆ పని చేయడం కన్నా నేను చావడం మేలు. జోష్నా, ఇప్పటికే నీ స్థాయి ఎక్కడి వరకు దిగజారిందో నీకే తెలుస్తుంది కదా. ఇంకా నువ్వు ఆవేశాలకి పోవద్దమ్మా. నా మాట విని నువ్వు నిజం చెప్పేసి శివనారాయణ గారి ముందు ఒప్పుకో. జరిగిందంతా నేను చూసుకుంటాను. నిన్ను మహారాణిలాగా నేను చూసుకుంటాను. ఎలా చూసుకుంటావు? ఆ పెంకుటింట్లోనా? నీ జాబ్ మోడపోయినా నీ కొడుకు బాధ్యతని నువ్వు తీసుకోలేకపోయి మామయ్య ఇంట్లో బతుకుతున్నాడు. ఎవరు నన్ను మహారాణిలా చూసుకుంటారు చెప్పు జోష్నా. చూడు నాన్నా, నువ్వెప్పటికీ నా తండ్రివి కాలేవు. పారుగ్రాని నన్ను ఎప్పుడో ఆ ఇంటికి మహారాణి చేసింది. దీప ఆ ఇంటికి ఎప్పటికీ వంట మనిషి మాత్రమే. ఆ ఇంటి వారసురాలు ఎప్పటికీ కాలేదు. ఈ తలరాతని ఎవ్వరూ మార్చలేరు. అవును బావా, దీప అసలు ఇంటికి ఎందుకు పనివాళ్ళుగా వచ్చారో అర్థం కావట్లేదు. అవకాశం ఉన్నా అక్కడి నుంచి ఎందుకు వెళ్ళట్లేదో అర్థం కావట్లేదు. నువ్వు నిజం చెప్పావో లేదో కూడా నాకు తెలీదు. ఒకవేళ నిజంగా నిజం తెలిసి బావ దీప ఆ ఇంటికి వచ్చారని తెలిస్తే మాత్రం దీపని ప్రాణాలతో వదిలిపెట్టను. అవును, దీపని చంపేస్తాను నాన్న. దీప చస్తేనే ఆ ఇంటికి నేను వారసురాల్ని అవుతాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీధర్ ఈ మాటల్ని వినేస్తాడు. ఏంటి, దీప ఇంటి వారసురాలా అని షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.